ఫ్రెండ్స్, ఒక పెద్ద దుర్ఘటన నాకు దగ్గరలో జరిగింది. అమీర్పేటలోని ఒక అపార్ట్మెంట్లో సెకండ్ ఫ్లోర్లో పొగలు పెద్దగా వచ్చాయి. కంప్రెసర్ అంటుకోవడం వల్ల short circuit జరిగినట్టు తెలిసింది. ఇగో ఇక్కడ రెండవ అంతస్తు, ఇది పక్క బిల్డింగ్లో నుండి నేను వీడియో తీశాను. ఇగో పక్క బిల్డింగ్లో రెండవ అంతస్తు ఎక్కి ఒక వ్యక్తి, అంటే ఇద్దరు లోపలికి వెళ్ళి అక్కడ నీళ్లు పోసి చల్లార్చారు మంటల్ని. ఆ జగ్గు కనబడుతుంది. ఇక్కడ నుంచి కొంత వాటర్ స్ప్రే చేశారు. అయితే ఆ ఇద్దరు మహావీరులు త్యాగం చేశారు. వాళ్ళు ఎంతో కష్టపడి లోపలికి వెళ్ళి ఎలాంటి పరిహారం వాళ్ళకి అందలేదు, వాళ్ళని గుర్తింపు కూడా రాలేదు వాళ్ళకి. అక్కడ పక్కన ఉన్నారని వాళ్ళని తీయలేదు. అయితే వాళ్ళని మన వీడియోలో వాళ్ళ ఇంటర్వ్యూ కూడా మీకు ఇచ్చాను. నాగేందర్ అని ఇంకొక అతను. అయితే వాళ్ళు ఉండటం వల్ల ఈ మంటలు ఎక్కువ వెళ్ళలేదు. కానీ ఫైర్ ఇంజన్ మాత్రం అరగంట తర్వాత వచ్చింది. చూడండి మంటలు ఎలా స్ప్రెడ్ అవుతున్నాయి, ఇంకా ఇంకా పెరిగాయి మంటలు. అయితే ఈ బిల్డింగ్ పైనుంచి అక్కడ స్ప్రే చేద్దామంటే వాటర్ ప్రెజర్ లేకుండే మోటార్లో, అక్కడ ఇద్దరు ఉన్నారు. అయితే అక్కడ ఇంకొక మోటార్ ఎవరి దగ్గర అడుక్కొని వచ్చి ఇక్కడ పెట్టి ఈ రెండవ అంతస్తు నుంచి అక్కడికి స్ప్రే చేసి ఉండాల్సిందని తర్వాత ఆలోచన వచ్చింది. ఎలా మంటలు అంటుకుంటున్నాయి చూడండి. అందులో ఒక సిలిండర్ పక్క దాంట్లో నుండి కూడా సిలిండర్ బయట తీసి పైన పెట్టారంట వాళ్ళకు. మంటలు విపరీతంగా వస్తున్నాయి, విపరీతంగా వస్తున్నాయి ఫ్రెండ్స్. చాలా భయంకరంగా ఉంది పరిస్థితి. ఇగో ఈ బిల్డింగ్ పక్క బిల్డింగ్ ఇది. ఇక్కడ వాటర్ ట్యాంకర్ ఉండే. సాధారణంగా ఇలాంటి టైంలో మనకి మైండ్ పనిచేయదు, మైండ్ బ్లాంక్ అయిపోతుంది. ఇక్కడ నుంచి విసురుతూ ఉన్నారు కొందరు వాటర్. అయితే ఎక్కువ ప్రెజర్ ఉండాలి, మోటార్ పెట్టి ఇగో ఆ ప్రెజర్తో అక్కడ కొట్టాల్సింది, పక్కన ఎవరైనా పట్టుకొచ్చి ఉండాల్సింది ఈ మోటార్ను. ఎవరి దగ్గర అడిగితే ఇచ్చి ఉండేవాళ్ళు, కానీ మేము ఆ విషయం కూడా ఎవరిని అడగలేదు, ఐడియా రాలేదు మాకు అప్పుడు. ఒక మంటలు విపరీతంగా వస్తున్నాయి. ఇప్పుడు ఫైర్ ఇంజన్ సౌండ్ మాకు వినబడింది, అక్కడికి అంబులెన్సులు కూడా సౌండ్ వినబడింది. అంటే రెండింటికి ఒకే రకం సౌండ్ ఉంటుంది. ఇగో ఫైర్ ఇంజన్ వచ్చే ముందు అప్పుడు వచ్చేసింది దాదాపుగా. అయితే వచ్చిన తర్వాత కూడా వాళ్ళు దాదాపు పది నిమిషాలు తీసుకున్నారు మంటలు కంట్రోల్ అవడానికి, అదంతా స్ప్రెడ్ పైపులు వేసుకోవడానికి. ఫాస్ట్గా రియాక్ట్ అయినట్టు అనిపించలేదు వాళ్ళు, చాలా స్లోగా వెళ్ళినట్టు అనిపించింది నాకు అన్నింటిలోనూ. అగో ఎట్లా మంటలు భయంకరంగా వెళ్తున్నాయి, ఎంత ప్రమాదము ఫైర్ అంటే.
ఫైర్ విపరీతంగా వస్తుంది. అయితే అక్కడ ఇలాంటి మంటలు మనకు ఎప్పుడైనా short circuit జరిగితే వెంటనే కరెంట్ ఆఫ్ చేయాలి. ఇది చాలా ముఖ్యమైన విషయం అని తెలిసింది నాకు. తర్వాత అక్కడ వాటర్తో అదుపు చేయాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. అది చిన్నగా ఉన్నప్పుడు వెంటనే వాటర్ చల్లేసేయాలి. పెరిగితే మాత్రం ఆ స్మోక్లో మనం పడిపోతాం, బయటికి వెళ్ళిపోవడమే ఉత్తమం. మంటలు పెరిగితే మాత్రం ఎంత భయంకరంగా వెళ్తున్నాయో చూడండి. పైన ఫ్లోర్కి వెళ్ళలేదు, కింది ఫ్లోర్కి వెళ్ళలేదు. అగో ఇప్పుడు వచ్చింది ఫైర్ ఇంజన్. వాళ్ళు స్లోగా మూమెంట్ తీసుకున్నారు. అయితే ఇక్కడ ఇంకొక భయంకరమైన నిజం ఏంటంటే వెనుక ఫైర్ ఇంజన్లో వాటర్ లేదు. అరగంట పట్టింది అది రావడానికి. వాళ్ళు పది నిమిషాలని చెప్పుకున్నారు. అగో వాళ్ళు చాలా కష్టపడుతున్నారు, అటు ఇటు ట్రై చేశారు. ఏందో అనుకున్నా నేను పెడుతున్నారులే అనుకున్నా, తీరా చూస్తే వాటర్ లేదనే విషయం నాకు అర్థమైంది. దాదాపు ఏ ఛానల్లో ఇది రాలేదనుకుంటా. వాటర్ లేదు వెనక దాంట్లో. చూస్తూ ఉన్నాడు కింద మీద కంప్రెసర్ పాడైంది అన్నట్టుగా చెప్పాడు, కానీ కంప్రెసర్ కాదు అసలు, వాటర్ లేదు. ఆ హోల్స్ అంటే ఓపెన్ చేసి ఉన్నాయి, నేను తిప్పి చూశాను. అయితే అందులో వాటర్ లేదు. మరి ఒకవేళ వెనకదే వచ్చి ఉంటే ఎంత ప్రమాదం ఉండి ఉండేది. వాటర్ లేదు అసలు, ఓపెన్ చేసి ఉన్నాయి అవి మొత్తం. అవి నేను తిప్పి చూశాను. ఇలా ఉంటుంది, వీళ్ళని నమ్మకూడదు, మనం ప్రిపేర్ అయి ఉండాలి ఫ్రెండ్స్. మరి పొగ మొత్తం అక్కడ కమ్ముకపోయింది ఆ ఏరియాలో. ఈ పొగ పీల్చడం చాలా ప్రమాదకరం. ఇలాంటి మంటలు అంటుకున్నప్పుడు వన్ నాట్ టూకి ఫోన్ చేయాలి, లేదా వన్ నాట్ ఎయిట్. ఫ్రెండ్స్, మన వీడియోలు అందరికి షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మనం పరిష్కార వైపు ఉంటున్నాము. వీళ్ళందరూ కూడా మరి వాళ్ళు పరిష్కారం వైపు ఉండరు. యాక్చువల్గా అరగంట లేట్ వచ్చింది ఫైర్ ఇంజిన్ అనే విషయము ఎక్కడ కూడా ఈ ఛానళ్ళు ఇవ్వడానికి ఇష్టపడట్లేదు. పది నిమిషాల్లో వచ్చేసింది అన్నట్టుగా రాసుకుంటూ చెప్పుకుంటూ వచ్చారు. వాళ్ళని ఇద్దరిని రక్షించామని వాళ్ళు ఫైర్ ఇంజిన్ వాళ్ళు ఏం చెప్తే అదే వింటున్నారు, అక్కడ పోలీసులు చెప్పిందే వింటున్నారు. ఇక్కడ పబ్లిక్ లోకల్గా ఎప్పుడు ఫోన్ చేశారు, ఎప్పుడు ఫైర్ ఇంజిన్ వచ్చింది అడగాల్సిన బాధ్యత ఈ ఛానళ్ళకి లేవా లేదా? కానీ వాళ్ళు అడగడం లేదు, అంతా మూర్ఖంగా ఉంటున్నారు. మరి వీళ్ళందరి ఎన్నో తప్పులను మనం ఇప్పాలి. అందుకే నా పేరు వంకు అని పెట్టాను. ఎవరు కనిపెట్టని తప్పులను మనం బయటకు తీద్దాం మిత్రులారా. కాబట్టి మీరు నాకు సహకరిస్తేనే నాకు సంతోషంగా ఉంటుంది. లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you very much. Bye.